మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. కొత్తవలస ఆసరా సంబరాల్లో ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే, పేద ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టి వారు గౌరవంగా తలెత్తుకునేలా చేయడానికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని శృంగవరపుకోట శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు మాటలతో కొనియాడారు. కొత్తవలస మండల కేంద్రంలో జడ్పీహెచ్ హై స్కూల్ క్రీడా మైదానంలో వైఎస్ఆర్ క్రాంతిపథం ఏరియా కోఆర్డినేటర్ ఎన్ ఆదయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన నాలుగవ విడత ఆసరా సంబరాల్లో ఎమ్మెల్యే కడుబండి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేదల అభ్యున్నతి కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి పారదర్శకతతో కూడిన పరిపాలనను అందిస్తున్నారని అన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఎటువంటి సిఫార్సులు, లంచాలకు తావు లేకుండా నేరుగా సంక్షేమ పథకాలను అందిస్తున్న ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని, వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలని, సగౌరవంగా తలెత్తుకోవాలని గొప్ప లక్ష్యంతో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని చెప్పారు. ప్రజల సంక్షేమం, వారి ఆరోగ్యం కోసం నిరంతరం తపన పడే వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మాటలతో కొనియాడారు. అభివృద్ధి, సంక్షేమం కోసం వచ్చే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి జగన్కు అండగా నిలబడాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. మహిళలను రుణభారం నుంచి విముక్తి చేసేందుకు అమలు చేస్తున్న వైఎస్ఆర్ ఆసరా పథకం క్రింద ఇప్పటికే మూడు విడతలుగా చెల్లించడం జరిగిందని, నాలుగో విడతగా కొత్తవలస మండలంలో 1295 ఎస్హెచ్జి గ్రూపుల్లోని సుమారు 15,266 మంది మహిళలకు లబ్ధి చేకూరేలా 8 కోట్ల 81 లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగిందని. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ వేచలపు చినరామనాయుడు, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, మండల పార్టీ అధ్యక్షులు ఒప్పిన నాయుడు, వైస్ ఎంపీపీ కర్రి శ్రీను, పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, ఏఎంసీ చైర్మన్ మోకల కస్తూరి, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ బొంతల వెంకట్రావు, సర్పంచులు జోడు రాములమ్మ, విరోతి కొండలరావు, పీతల కృష్ణ, అల్లం సత్యనారాయణ, ఏడువాక నారాయణ, విరోతి వెంకటరమణ, ఎంపీటీసీలు ఉగ్గిన గురీజీ, పరదేశి నాయుడు, వైసీపీ సీనియర్ నాయకులు కోరుబిల్లి స్వామినాయుడు, ఆదిరెడ్డి అప్పన్న, పెనగంటి చెల్లయ్య, బోదల సురేష్, చింతల పైడం నాయుడు, మదీనా అప్పలరమణ, గొర్రపల్లి రవికుమార్, ఏపీఎంలు G Srinivasarao, V Srinivasarao, T Appalanaidu, T Suresh, సీసీలు, వెలుగు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సుమారుగా 14,000 మంది డ్వాక్రా మహిళలకి 8,81,00,000 రూపాయలు నాలుగో విడత రుణమాఫీ కింద ఈరోజు మహిళలంతా అందుకున్నారు. అయితే ఈరోజు కొత్తవలస మండలంలో ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళ మా జీవిత కాలంలో ఇలాంటి ముఖ్యమంత్రిని మేము చూడలేదు. గతంలో వేరే వేరే పార్టీలకు గతంలో మేము ఓట్లేసాము. ఓట్లేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా 2014లో చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు నమ్మి ఇక్కడ సభకు వచ్చిన వాళ్ళలో సుమారుగా సగం మంది మేము అప్పట్లో తెలుగుదేశం కోటేసాం. కానీ 2014లో చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలని మాయ మాటలని మోసపోయినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని 2019లో ముఖ్యమంత్రి చేసుకున్నాం. చేసుకున్నందుకు ఈరోజు మా కుటుంబాలన్నీ కూడా పేదరికం నుంచి ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు అన్నంతో కూర పెట్టుకుంటున్నామంటే ఆ మహానుభావుడు పుణ్యమే అని చెప్పి ప్రతి ఒక్క కుటుంబం చెప్తా ఉంది. వ్యవసాయం చేసుకున్న కుటుంబాలు అయితే పతనం అయిపోయాయి గత ప్రభుత్వాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి సంవత్సరం రైతు భరోసా అందుకుంటూ మళ్ళీ ఆ పంటకి విత్తనం నుంచి కొనుగోలు వరకు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈరోజు మాకు ప్రతి కుటుంబానికి ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉంది. వ్యవసాయం చేస్తే అప్పుల పాలైపోయి నాశనం అయిపోవడం తప్పితే వ్యవసాయం చేయకూడదనే పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం చేస్తూ కూడా గౌరవంగా బతకొచ్చని ఈరోజు మాకు దారి చూపించిన ఈ ముఖ్యమంత్రి గారిని మా కోసం, మా పిల్లల కోసం, మా మనవల భవిష్యత్తు కోసం మళ్ళీ మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి ప్రజలందరూ చెప్తా ఉన్నారు.